అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి రామన్న కథలు చెప్తున్నాను కదండి, అందులో ఒక ఇది కథ. ఈరోజు వినాయక చవితి. వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. మరి కథలోకి వెళ్దామా? కథ పేరు రాజుగారి బావమరిది. రాజుగారి బావమరిది అంటే ఏమిటో కథ తెలుసుకుందామా పిల్లలు? అలాగే చెప్పుకుంటాము. మదనపురం రాజు గుణవర్మ చాలా మంచివాడు. ఎంతో పేరుకు, అంటే గుణవర్మ అంటే మంచి గుణం కలవాడని అర్థం కదా, ఆ పేరుకు తగ్గట్టుగానే ఉన్నాడాయన. గుణవర్మ చాలా శాంతికాముకుడు. ప్రజలంటే అభి అభిమానం, మంచితనాన్ని మారుపేరు. ప్రజలను ఎంతో చక్కగా పాలిస్తున్నాడు. అతను ప్రజలను కన్నబిడ్డలా చూసుకుంటున్నాడు. దుష్టబుద్ధి ఎవరంటే అతని బావమరిది. ప్రజలను పీడిస్తున్నాడు. ఏ మన పూజలు జరుగుతాయి, డబ్బులు వసూలు చేస్తున్నాడు ప్రజల దగ్గర నుంచి, దాని దగ్గర నిధులు వసూలు చేస్తున్నాడు, బట్టలు బట్టలకి మామూలు వసూలు చేసుకోమంటున్నాడు. అనేక రకాలుగా, ఒక రకంగా కాదు, ప్రజల దగ్గర రకరకాలుగా డబ్బులు వసూలు చేసేసి వాళ్ళు రాసి రంపాన్ని పెట్టేస్తున్నారనమాట. అయితే ప్రజలు ఇతను తమ పెడుతున్న బాధల్ని రాజుగారికి చెప్పుకుందామా అనుకుంటే అతను రాజుగారికి బావమరిది అవుతాడు. ఎలాగా మనకి ఎలా న్యాయం జరుగుతుంది? అందుకని అతని దుర్మార్గాన్ని ఎవ్వరికి చెప్పడానికి చెప్పేవారు కాదు. దుష్టబుద్ధికి ఇంకా ఎవరు ఏమంటలేదు కదా, రాజుగారు కూడా తెలీదు. అందుకని ఆయనకి అదుపు ఆజ్ఞ లేకుండా పోయిందనమాట. దుష్టబుద్ధి ఎంతో నీచుడు. ఆయనకి దయాదాక్షిణ్యాలు కూడా లేవు. అచిత అనుచితము ఉచితము అనుచితమని కూడా లేదు. ఒకనాడు ఒక పల్లెటూరు మీద దాడి చేశాడు. అక్కడ ఒక పేదరాలు ఇంటిలో వెళ్ళాడు. ఆ ఇంట్లో విలువైన వస్తువులు ఏమీ కనిపించలేదు. కానీ వాళ్ళ ఇలవేలిపోయిన అమ్మవారికి విగ్రహానికి ముక్కుకి ఒక నత్తుంది. ఆ నత్తుని చూసి చచ్చినాడు పెళ్ళికి వచ్చిందే కట్నమన్నట్టు ముక్కు నత్తుని తీసుకుని పీకేసి తీసుకెళ్ళిపోయాడు. బట్టల్లో తిండి గింజల్లో అయితే ఆ ఇంటి వాళ్ళు ఊరుకునేవారేమో, కానీ అమ్మవారి ముక్కునత్తే తీసుకుంటే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా, అది అమ్మవారి నగది. అందుచేత వాళ్ళు చ సహించలేకపోయారు. ఏమైనా సరే రాజుగారికి ఫిర్యాదు చేయాలనుకున్నారు. వాళ్ళు రాజుగారి దగ్గరికి వెళ్దామంటే అనుకుంటున్నారు, వీళ్ళందరూ అలా వెళ్దాం అనుకుంటున్నారు. రామయ్య గారిని కలిశారు. రామయ్య గారు ఏం చేశారు, ఏమిటి సంగతి, ఏం జరిగింది అని అడిగితే వాళ్ళంతా కూడా జరిగిందంతా విషయమంతా వివరించేశారు. పదండి, నేను మీతో వస్తాను అని వాళ్ళతో కలిసి అతను రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. ఆ ముక్కు నత్తుని తీసుకుని దుష్టబుద్ధి ఏం చేశారంటే, బావమరిది కదా, అక్కగారికి ఒక కూతురుంది. ఆ కూతురి పేరు ఏంటంటే రసమయి. ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం అతనికి. ఎలాగైనా ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఈ అందమైన నత్తుని ఆవిడకి ఇస్తే నా మీద ఇంకా ప్రేమ పెరుగుతుంది కదా అని అతనికి ఇద్దామని అనుకుని ఆ అమ్మాయికి ఇచ్చాడనమాట. ఆ నత్తులో ఏమైందంటే వజ్రాలు ఆమెకు నచ్చలేదు. అందువల్ల అటువంటి వాటి మరొక నత్తును మంచి వజ్రాలతో చేయించమని తండ్రికి చెప్పింది. రాజు వెంటనే స్వర్ణకారుని పిలిచి యువరాణి చెప్పిన పద్ధతిలో నత్తును తయారు చేయించాల్సిందిగా పురమాయించేశాడు. రామన్న ఒక్కడే ఆ పేదరాలతో రాలేదు. తనతో పాటు చాలామందిని వెంట పెట్టుకుని వచ్చాడు. దుష్టబుద్ధి దుర్మార్గాలు నశించాలి అని అందరూ ఏం చెప్తున్నారంటే దుష్టబుద్ధి దుర్మార్గాలు నశించాలని చెప్పి అందరూ అరుస్తున్నారు. వాళ్ళందరూ పేదవాళ్ళు. వీళ్ళందరినీ కూడా అతను చాలా బాధ పెట్టాడు. రాజు వాళ్ళ వినాదాలు విని వాళ్ళందరినీ కోటలోకి రమ్మన్నారు. భటులను ఆజ్ఞాపించాడు, వాళ్ళని పంపించండి, ఈ విషయం ఏంటో కనుక్కుంటాను అని అన్నాడు. రాజు ప్రజల పక్షానే ఉంటాడు. తను ముందుకొచ్చాక ఏమిటి విషయం, ఏం జరిగిందని ప్రశ్నించాడు. ఈ పేద కుటుంబము దుష్టబుద్ధి వాళ్ళ ఇలవేలిపోయిన అమ్మవారి నత్తిని తీసుకొచ్చేశాడు. ఇది మేము మీకు చెప్పుకుందామని వచ్చాము. రాజుగా చాలా ఆశ్చర్యం వేసింది. దుష్టబుద్ధి వైపు చూశాడు. వాళ్ళు చెప్పిందంతా అసత్యం అన్నాడు. అంతేకాదు, దాన్ని నేనే చేయించాను, యువరానికి ఇష్టమని స్వయంగా నేనే తయారు చేయించాను అని రెండు చేతులు జోడించి అబద్ధం చెప్పేశాడు. అది విన్న రామన్న గారికి ఒళ్ళు మండిపోయింది. రాజుగారు చాలా మంచివారు, ఇలాంటి వాడి ఆటలు సాగుతున్నాయి, అందువల్లనే నేను కనుక రాజునైతే ఎవరికి అన్యాయం జరగనిచ్చేవాడిని కాను అని గట్టిగా అనేశాడు. మర్చిపోయి లోపల అన్నాను అనుకున్నాడు, పైకి అనేశాడు. దాంతో దుష్టబుద్ధి కోపం వచ్చి అతని మీద కత్తి ఇలా దుయ్యబోయాడు. కానీ రాజుగారు అతన్ని వారించారు. ఏ పుట్టలో ఏ పాముందో, ఏ మనుషులు ఏం శక్తులున్నాయో అనుకుని తరహా అయింది. చిరునవ్వు నవ్వుతూ రామన్న వైపు చూసి, ఇందులో నిజము న్యాయము నువ్వే నిర్ణయించు. ఈ ఫిర్యాదును సక్రమంగా పరిష్కరిస్తే నిన్ను మా న్యాయ నిర్ణయ సంఘంలో చేర్చుకుంటాము అన్నారు. సరే రాజా అన్నాడు రామన్న. దుష్టువైపు దుష్టబుద్ధి వైపు తిరిగి మీరేం చెప్తారు అని అడిగాడు. అప్పుడు దుష్టబుద్ధి, అరవై ఏళ్ల క్రిందట ఇది మా తల్లిగారు జపహారులో ఉండేది. ఇలాంటి ముక్కెర ప్రపంచంలో మరెక్కడా లేదు. అప్పట్లో మేము దీన్ని వెయ్యి వరహాలు ఖర్చు పెట్టి చేయించాం అన్నాడు. తర్వాత ఆ పేదరాలను పిలిచి, ఈ నత్తు యొక్క ఎక్కడ దొరికింది, ఏమిటి, వాడి గురించి వివరాలు చెప్పమ్మా అన్నాడు. ఆ వృద్ధురాలు చెప్తుంది, ఇది అరవై ఏళ్ల కిందట నాకు దొరికింది. అలాంటిది కంచి కామాక్షి మాత్రమే ఉంది. ఆ నమూనాతోనే మా తండ్రి దీన్ని చేయించి అప్పట్లో నాకు ఇచ్చాడు. ఒక్క వరహా కాసు బంగారాన్ని పావు వరహాతో వజ్రాలను కొని దీనిని మా తండ్రి చేయించాడు అని చెప్పింది. ఆ మాటలకు సభలో వాళ్ళంతా పకపకా నవ్వారు. ఏమిటి, ఒక్క వరహాకు ఎంత పెద్ద ఎంత ఒక్క వరహాకు అయ్యిందా ఇది? ఎంతకంటే అబద్ధం మరి ఏమన్నా ఉందా? ఇది ఎంత మాత్రం వీళ్ళది కాదు అని గట్టిగా అరిచారు. వాళ్ళందరినీ ఆగండి మీరు, నేను చెప్తానని చెప్పారు రామన్న గారు. వాద ప్రతివాదులు ఇద్దరు కూడా ఆ ముక్కెర అరవై ఏళ్ల కిందదని అంగీకరించారు. అవునా? అవునన్నారు సభ్యులు. అరవై ఏళ్ల కింద బంగారం ధర ఎంత ఉంటుందో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళిద్దరి మాటల్లోనూ ఎవరిది నిజమో తేలిపోతుంది. అలాగే కంచి కామాక్షి ముక్కెరను చూసిన వారు ఎవరన్నా ఉన్నా నిజం తేలిపోతుంది అని సభలోని వాళ్ళకేసి చూశాడు రామన్న గారు. ఎవరూ ఏం చెప్పలేదు. ఇప్పుడు అతనే అన్నాడు, బంగారం ధర మిగిలిన వస్తువుల ధర ఏ ఏడాదికి ఆ ఏడాది పెరుగుతూనే ఉంది, అవునా? అవును, ముక్తకంఠంతో చెప్పారు సభ్యులందరూ. అంతలో ఒక వయసు మళ్ళిన వాడు లేచి, అరవై ఏళ్ల కిందటి ధర చెప్పలేము, కానీ నలభై ఏళ్ల కిందటి బంగారము కాసు పదహారు వరాలుండేది అన్నాడు. బాగుంది, దీన్ని బట్టి అరవై ఏళ్ల కిందట బంగారం ధర కాసు వరహా ఉండి ఉండదా, లేక వెయ్యి వరహాలు ఉండి ఉండదా? ఆ సభను అడిగినాడు రామన్న గారు. వరహాయే అందరూ చెప్పారంత. అవును, అది ఎప్పటిదో కాలం నాటిది. రాజబంధువుల నిధి, లక్ష బటుకుల నిధి, కరువు కాటకాల నిధి, అతిథి సత్కారాల నిధి, యుద్ధనిధి, సైన్యనిధి అంటూ వల్లమాలిన పనులుండేవి ఉండేవి కావు. అది రాజుగారు బావమరిది దోచుకోవడం ఉండేది కాదు ఒకప్పుడు. అందుచేత ధరలు ఆకాశాన్ని అంటకుండా అణిగి మణిగి ఉండేవి కనుక బంగారం ధర ఈ పేదరాలు చెప్పినట్టు కాసు వరహాయే ఉండేది ఒకప్పుడు. కావాలంటే ఎవరైనా కంచి కామాక్షి ముక్కెర చూసి దీన్ని పోలిస్తే సరిపోతుంది. ఈ ముక్కెర నిస్సహంగా నిస్సందేహంగా పేదరాలదే చెప్పాడు రామన్న. న్యాయాన్యాయాలు తమరే ఆలోచించాలి అంటూ రాజువైపు చూశాడు. రామన్న మాటల నుంచి రాజు చాలా విషయాలు తెలుసుకున్నాడు. తమకి ప్రజలకి మధ్య దుష్టబుద్ధి అడ్డుగోడలా నిలుస్తున్నాడు. తన పేరు చెప్పి రాజుగారి బావమరిదినని ప్రజలను అనేక విధాలుగా పీడించుకుంటున్నాడు. ప్రజల్లో అతడి ఆగడాలు సహించలేగలిగే ఓపిక చచ్చిపోయింది ప్రజలకి. ఇక వాళ్ళు భరించలేరు కనుక తక్షణమే చర్య తీసుకోవాల్సిందని రామన్న చెప్పిన తీర్పు సరైందని నిజనిజాలు బయటపెట్టడానికి అతను కాలం అనే పావును చక్కగా వినియోగించుకున్నాడు. అంతేకాదు, రాజ్యంలో పరిస్థితులని, ప్రజల బాధల్ని తనకు చెప్పడానికి కూడా ఈ తగు చక్కగా వినియోగించుకున్నాడు. అతను న్యాయస్థాన సలహాదారుడిగా ఉండదగిన వాడు. అటువంటి ప్రజాభిమాని కొలువులో ఉంటే రాజ్యపాలన చాలా చక్కగా ఉంటుంది అని అనుకుని పేదరాలదే న్యాయమంటూ ఆ ముక్కరిని ఇంకా దానికి సరిపడా కొంత ధనమిచ్చి ఆమెకి ఇచ్చేశాడు. రామన్న గారు, మీరు చక్కగా న్యాయ విచారణ గావించారు. మీ బుద్ధి సూక్ష్మత నేను మెచ్చుకోదగిందే. రేపటి నుండి మిమ్మల్ని న్యాయ సలహా సంఘ సభ్యులుగా నియమిస్తున్నాం. కాకుండా మీకు మంచి బిర్యాది బిరుదిస్తున్నాం, మర్యాద రామన్నని బిరుదిస్తున్నాం అని రాజు అనగానే అందరూ ఆనందంతో చప్పట్లు కొట్టేశారు. గడగడ శబ్దాలు వినిపిస్తున్నాయన్నమాట. ఇకపై ప్రజల దుష్టబుద్ధికి ఎటువంటి పనులు చెల్లించకండి. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా ప్రజాసేవకుడైన మర్యాద రామన్న గారితో లేకపోతే నాతో నేరుగా చెప్పండి అని రాజు చెప్పాడనమాట. దుష్టబుద్ధికి ఆ మాటలతో ముఖం మాడిపోయింది. అందరూ మర్యాద రామన్న హృదయపూర్వకంగా అభినందించారు. రాజు ఆనాటికి కొలువు ముగించేశాడు. చూసారా మరి కొంతమంది కొంతమంది చేసే పనులు ఎలా ఉంటాయో మరి. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.